ఆ వివరాల ప్రకారము ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం మీద అప్పులను చంద్రశేఖరరావు గారు మోపిన వారు తెచ్చిన అప్పులకు అసలు మెత్తి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు మేము కడుతున్నాం ఆ లెక్కన ఏ రకంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందో క్షీణించిందో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఉమ్మడి రాష్ట్రం నుంచి వచ్చిన అప్పుల ప్రకారము సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి గట్టే పరిస్థితి నుంచి చంద్రశేఖరరావు గారు దిగిపోయే సమ దిగిపోయే సమయానికి ప్రతి నెల ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టే పరిస్థితి వచ్చింది అయినా అధైర్యపడకుండా ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ అందులో ప్రధానంగా రైతు సంక్షేమం అనేది రైతును రాజు చేయడమే లక్ష్యంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి ఇచ్చిన ఉచిత కరెంటు వరకు రైతులే మా ఎజెండా రైతుల తలరాత రాజ్యంలో మా రాజ్యం చేపట్టి వాళ్ళు మారుస్తారని కాదు రాజ్యంని చేపట్టే వాళ్ళ తలరాతనే రైతులు మారుస్తారని నమ్మిన మేము రైతులకు సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు హరిత విప్లవం కావచ్చు అదేవిధంగా ఉచిత విద్యుత్తు కావచ్చు సబ్సిడీలో ఎరువులు కావచ్చు కనీసం మద్దతు ధర పండించిన పంటకు కావచ్చు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఏది చేసినా కూడా ఆహార భద్రత చట్టం కావచ్చు ఉపాధి హామీ పథకం కావచ్చు ఇవన్నీ కూడా రైతులు రైతు కూలీలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత కల్పించి రైతులను ఆదుకునే ప్రయత్నము నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే రాజశేఖర రెడ్డి వరకు ఇది కాంగ్రెస్ పార్టీ చేపట్టిన గొప్ప సమూలమైన మార్పులు ఈ సమూలమైన మార్పులతో రైతుల జీవితాలలో సంపూర్ణమైన వెలుగులు వచ్చినాయంటే రాలేదు అకాల వర్షాలు కావచ్చు కరువులు కావచ్చు పాలకుల మధ్య మధ్యలో వచ్చిన పాలకుల నిర్లక్ష్యం కావచ్చు రైతులు చాలా కష్టాలల్లా కన్నీళ్ళలో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నమ్మి మొదటి ప్రాధాన్యత కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఎంబడే వానాకాలం రైతు బంధును చంద్రశేఖరరావు గారు ఎగగొడితే మేము అధికారంలోకి వచ్చిన ఎంబడే చంద్రశేఖరరావు గారు ఎగ్గొట్టిన రైతు బంధును జనవరి నుంచి మొదలుపెట్టి మార్చి లోపలనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మొదటి విడత కాంగ్రెస్ అధికారంలో రాగానే రైతు బంధు పథకాన్ని మేము అమలు చేసినాము నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా రెండు వేల ఇరవై మూడు వానకాలంలో రైతులకు రావాల్సిన రైతు బంధును చంద్రశేఖరరావు గారు ఎగ్గొట్టడం వలన మేము అధికారంలోకి వచ్చినంబడే రైతుల యొక్క కష్టాలు తీరవడం కోసము ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల రైతు బంధు గతంలో బకాయి పెట్టిన వాటిని మా ప్రభుత్వం చెల్లించింది మొదటి విడతగా ఆ తర్వాత రైతు రుణమాఫీ ఎన్నికల్లో ఇచ్చిన మాట పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగిన సవాళ్ళు వీటి నేపథ్యంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ పదిహేను ఆగస్టు లోపల చేస్తామన్న మాట నిలబెట్టుకోవడానికి ఇరవై ఐదు రోజుల్లోనే దాదాపుగా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు మూడు విడతలుగా ఇరవై ఒక్క లక్షల మంది రైతు పద్దెనిమిది లక్షల మంది ఇరవై ఇరవై ఒక్క ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతులకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పంద్రా ఆగస్టు నాటికి మేము మాఫీ చేయడం జరిగింది దానికి సంబంధించి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు మొదటి దఫా రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు ఉన్న రుణమాఫీని ఆ రోజు చేయడం జరిగింది